హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని అనుకుంటున్నాను, దేవుడి దయ వాళ్ళందరూ. ఇవాళ అయితే నేను పూర్ణం బూరెలు చేస్తానండి. చూడండి, శనగపప్పు రాత్రి నానబెట్టాను శనగపప్పుని. ఈ పప్పుని మనం ఒక గ్లాస్ పప్పు వేసాము. ఇది రాత్రి నానబెట్టుకున్నదండి. ఇదేమో మినపప్పు నానబెట్టాను రాత్రే. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసి ఇది మనం ఉడకబెట్టుకోవాలా. ఒక దాంట్లో వేసి, కుక్కర్లో వేసి ఒక 2 విజిల్ వచ్చిన దాకా ఉడకబెట్టుకోవాలా ఈ పప్పుని. ఆ తర్వాత మనం ఇది మిక్సీ చేసుకోవాలి సోయాకి. ఈ గ్లాస్తో వేసుకున్నాను శనగపప్పు ఒక గ్లాసు, కానీ చాలా ఎక్కువగా మనకి వస్తాయి బూరెలు అయితే. ఇది మనం పప్పుని మనం ఒక 2 విజిల్లు వచ్చిన దాకా ఉడకబెట్టాలి. ఇప్పుడైతే మనం మిక్సీ చేసుకోవాలండి పప్పుని. దీన్ని రుబ్బుని ఈ మన నానబెట్టుకున్న మినపప్పుని మనం మిక్సీ చేసుకోవాలి. మామూలుగా మిక్సీ చేశాను ఇది మినపప్పుని. అలాగే ఒక స్పూను పంచదార, సోయా కదండి, పంచదార వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి మనకి. ఎలాగైతే ఇంకో ఎలా చేసుకున్నాను రుబ్బుని మనం కొంచెం 2 స్పూన్లు షుగరు పంచదార వేసుకొని ఇలాగ మనం టిక్కుగా ఇలా చేసుకోవాలా రుబ్బుని. ఫ్రెండ్స్, ఎలాగైతే ఇది మొత్తం మనం దీన్ని ఈ మిశ్రమాన్ని అంతా ఇలాగా గిన్నెలో తీసుకోవాలి. మనం చేసిన మిశ్రమం అంతా దీంట్లో మనం చాలామంది బియ్యం కూడా పప్పు అన్నీ కలిపి మిక్స్ చేసుకుంటారు. మనకైతే ఇలాగైతే మనకి సోయా మెత్తగా చాలా బాగుంటాయి, బూరెలు బాగా వస్తాయి. సాల్టు చిన్నది, మనకి టేస్ట్కి సాల్ట్ ఉండాలి కదా ఫ్రెండ్స్. అలాగే నేను ఒక గ్లాసు వరిపిండి వేసుకుంటున్నాను. సోయా కలిపేసుకుంటే చాలా బాగా మంచిగా దూదిల్లా వస్తాయి అన్నమాట, మనకి చక్కగా వస్తాయి. ఇందులో కొంచెం మనం వాటర్ వేసుకోవాలి. మెత్తగా రావాలి అంటే దీనికి ఎంత తగ్గట్టుగా కొంచెమే నీళ్ళు ఎంత కావాలో అన్నీ నీళ్ళు తీసుకోవాలి, లూజుగా పిండి.
ఇంకొంచెం వెయ్యాలి నీరు, సరిపోలేదు, లూజుగా ఉండాలి. ఇలాగైతే సోయ ఎలాగా ఉండాలి మనకి. రెడీ అయిపోయింది మనకి. పప్పు అయితే ఇలాగా ఉడకబెట్టేసుకున్నాము చక్కగాన బాగాన. ఒక విజిల్ వచ్చిన దాకా ఉడకబెట్టాను దీన్ని. ఒక శనగపప్పుకి కప్పు బెల్లం తీసుకొని కప్పు బెల్లాన్ని మనం పాకం పెట్టుకోవాలి. అయితే మనం ఇలాగా పాకం పెట్టుకోవాలి, బెల్లం పాకం పట్టాలి, ఇంకా రావాలి, ముద్ర పాకం రావాలి. ఇలాగైతే పాకం ఇలా రావాలి, ముద్ర కొంచెం ఇలా ఉండలాగా అయితే ఇందులో ఇప్పుడు మనం పప్పు వేసుకోవాలి. వచ్చిన పాకంలో మనం ఇది మొత్తం మనం చేసుకున్నాం కదా శనగపప్పు మిశ్రమాన్ని అంతా ఇందులో వేసి కలపాలి బాగా. మనకి దగ్గరికి ఉండలాగా అయిపోద్ది అన్నమాట. అయితే చూడండి ఎంత చక్కగా ఎంత బాగా బెల్లం పాకంలోని మిశ్రమం అంతా మిక్సీ అయిపోయింది. మొత్తం అంతా ఇలాగా అయిపోయిన తర్వాత కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి ఈ పూర్ణంలోని. దగ్గరికి బెల్లం పాకంలో వేసాను కదండి ఆ ముద్ద, పప్పు ముద్ద, శనగపప్పు ముద్ద ఎంత బాగా మంచిగా వచ్చిందో చూడండి ఉండ. ఇప్పుడు ఈ ఉండలు చేసుకోవాలి మనం. ఇదైతే చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. బాగా చల్లారాక మనం ఉండలు చేసుకోవడమే. ఇలాగ చిన్న చిన్న ఉండల కింద చేసుకోవాలి. లేదు అంటే మన ఇష్టమే, పెద్దవి చేసుకోవచ్చు. ఎంత సైజు కావాలంటే అంత సైజు పూర్ణాలు. ఇలాగే ఎంత సైజు చేసుకొని మనం రెడీ చేసుకోవాలా. కళాయి పెట్టుకో ఫ్రెండ్స్. ఇలాగేసి ఇలా తీసి ఇలాగ వేసేయడమే. చూడండి ఎంత బాగా వస్తాయో. కొంచెంసేపు ఉంచాలి, అంటే కలపకూడదు. రావాలి. చూడండి ఎంత బాగున్నాయో చూడడానికి, ఎంత యమ్మీ యమ్మీగా ఉన్నాయో, బాగున్నాయి. ఇలాగే మొత్తం మనం చేసుకున్న బూరెలన్నీ వేసుకోవాలండి. అలాగా వెంటనే కలపకూడదు, కొంచెంసేపు ఉండాలి. చిన్న ఏదన్నా చాకుతో కానీ, లేదు అంటే మనకి ఏదన్నా ఇనుప పుల్లతో కానీ ఇలాగా కలపాలండి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన దాకా ఉంచి మనం తీసేసుకోవడమే.
ఎవరైనా ఇలాగా తయారు చేయ బాగున్నాయండి, బాగా వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇలాగ అనగానే ఇలాగ వచ్చేస్తుంది చూసారా చక్కగాన. మధ్యలోనే పూర్ణం ఎంత బాగా ఉందో అసలు ఆయిల్లో కూడా పూర్ణం అన్నది అసలు ఊడలేదు, విడిపోలేదు. ఎంత బాగుందో. మీరు కూడా ఇంట్లోనే ఇలాగే ట్రై చేయండి. చాలా బాగా వచ్చాయి మంచిగాన, ఇలాగా చక్కగాన. అలాగే చాలా బాగున్నాయండి. ఎవరైనా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. అలాగే అందరికీ bye bye, see tomorrow next video మమ్మల్ని.